హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనైతే ఉండాలి. చూసారా ఇది ఏంటా అని చూస్తున్నారా? ఇది ఏంటి అంటే అదిరిపోయే చేపల పులుసు చేస్తున్నాను. చేపల పులుసుకి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఒక టమాటా, అల్లం, ఎల్లుల్లిపాయలు అవి నాలుగు మిక్సీ పట్టేసి ఇలా శుభ్రంగా వేపాలి. వేయించడం బాగా వేయించుకోవాలి. ఇలా నూనె తేలే వరకు వేయించాలి. మనకు షార్ట్కట్లో ఉంటుందని అలా చేస్తున్నాను. అవి వేగాక అవి అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఒక టమాటా బాగా వేగింది. వేగాక అందులో నేను ఆరోగ్యం కలుపుతున్నాను. ఏంటి ఆరోగ్యం అంటే వీడియో అంతా చూసి ఏంటో చెప్పుకోండి, నాకు మెసేజ్ పెట్టండి ఏంటనేది. చేత్తో చూపిస్తున్నాను మీకు ఒకసారి. ఆరోగ్యం అంటుంది ఏంటది అని కనుక్కోండి. ఇదిగో చేపల పులుసు వేస్తున్నాను. ఇది చాలా అంటే చాలా మంచిది. అదే ఆరోగ్యం సీక్రెట్. ఆ సీక్రెట్ ఏంటో మీరు బాగా కనిపెట్టండి. కనిపెట్టి నాకు ఫస్ట్ ఎవరు మెసేజ్ పెడతారో వాళ్ళకి ఊహించలేని గిఫ్ట్ అయితే ఇస్తా. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నా చేపల పులుసు గురించి ఈ వేసిన ఆరోగ్యం పేరు ఏంటో పెట్టండి. చూసారా, అది అలా వేగుతూ ఉన్నప్పుడు ఆల్రెడీ చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుందని చెప్పి పట్టించాను. అవి ఈ ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, ఒక టమాటా ముద్ద బాగా వేగాక ఈ కలుపుకున్న మిశ్రమం అయితే అందులో చేపలు బాగా నానబెట్టాం కదా, నానతాయి, ఉప్పు కారం బాగా పడుతుంది. ఇవాళ చేపల పులుసు చూసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా ఉంది అని. బాగుంటుందల్లా, సింపుల్గా చేస్తున్నానని తీసి పాడేయకండి, చాలా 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 బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను చిన్న చిన్న ఏదో పెద్ద కాదు చిన్న వంట మాస్టర్నే. ఎందుకంటే ఆల్రెడీ నేను మెస్ రన్ చేసి కొన్ని కారణాల వల్ల పక్కన పెట్టాను, కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల. నేను వంట మాస్టర్నే. వంటలు చూడండి బాగుంటాయి, చూసి వండి పెట్టండి, అది తిరిగిపోతాయి మరి. కానీ సింపుల్గా చేస్తాను, మన ఇంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా సింపుల్గా చేస్తాను. ఒక ఐదు వందల మంది కన్నా వండే కెపాసిటీ నాకైతే ఉంది. మీ ఫంక్షన్లు అవుతున్నాయా పిల్లండి, చక్కగా మీకు వండి పెడతాను ఆనందంగా. చూసారా, అలా అయితే కాసేపు ఒక ఐదు నిమిషాలు అలా ఉంచి మనం చింతపండు రసం బాగా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇది చింతపండు రసం పోస్తున్నాను. చింతపండు రసం వేసాను. సింపుల్గా కళాయి పెట్టుకొని కళాయిలో ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, ఒక టమాటా మిక్సీ చేసి బాగా మిక్సీ పట్టుకొని ఆల్రెడీ చేపలని ఉప్పు కారంతో మ్యాగ్నేట్ చేసుకొని అవి బాగా వేపిన దాంట్లో కాసేపు ఒక ఐదు నిమిషాలు ఉండొచ్చి చింతపండు పులుపు వేసుకోవడమే. గుమగుమలాడే చేపల కూర రెడీ అయిపోయిందబ్బా. వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల కూర వేసుకొని ఆస్వాదిస్తూ ముద్దకు గుటకేసుకొని కంచంలో పెట్టుకొని తినటమే మరి. చూసారా మా చేపల కూర కలర్ ఉడుకుతూ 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 ఉంది. స్టవ్ ఆఫ్ చేసినా సరే కుండ కదండి మరి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసినా సరే చూసారా స్టవ్ ఆఫ్ చేసాను అయినా సరే మట్టి కుండలో ఇదే మనకి బంపరా. కొంచెం పలసగా ఉన్నప్పుడే కట్టేయాలి. ఆఫ్ చేసేస్తే దానికి బాగా ఇలాగ దగ్గరగా వేడిగా అలా ఉంటుంది. ఎలా ఉందండి మా చేపల కూర? Okay, bye. Like and share and subscribe. Okay, bye friends.